నమస్తే ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు గురువు గారితో నమస్కారం నమస్కారం గురు శ్రీమాత అండి సెప్టెంబర్ మాసం విశేషంగా ధనుస్ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది సో గ్రహణం తాలూకు ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది ఓవరాల్ గా ఈ నెల వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తప్పకుండా తెలియజేస్తాను ముందుగా ప్రేక్షకులందరికీ నమః శ్రీ గురుభ్యో భూ నమ నమో దేవ్యై శివాయే శివాయ నమః నమ ప్రకృతి భద్రాయే నిహితాం ప్రణతాస్మిత ధనుసు రాశి వారికి ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ చాలా అద్భుతంగా ఉంటుందండి ఎందుకంటే దీని యొక్క ప్రభావం వీళ్లకు శుభాన్ని చేకూర్చేటటువంటి ఫలితాలు అలాగే ఈ ధనుసు రాశి వారికి ఈ మాసంలో అనుకున్నటువంటి ఫలితాలన్నీ కూడా చాలా సక్రమంగా అందుతాయి అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారు విదేశీ ప్రయాణం చేసుకోగలుగుతారు డబ్బుని విపరీతంగా సంపాదించుకోవడానికి మార్గాలు ఏర్పడుతూ ఉంటాయి సినిమా సెలబ్రిటీస్లకు మంచి మంచి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి రాజకీయ నాయకులకు మంచి భవిష్యత్ అనేటటువంటిది ప్రారంభమవుతూ ఉంటుంది ప్రజల యొక్క మనల్ని ఎక్కువగా పొందుతారు అలాగే విందులు వినోదాలు ఎక్కువగా పాలుపంచుకుంటూ ఉంటారు రాబోయేటటువంటి మాసం వీళ్ళకు చాలా అద్భుతమైనటువంటి మాసము అని చెప్పుకోవచ్చు ఈ సమయం వాళ్ళకు దీపావళి వరకు అనుకూలంగా సమయం కనుక మీరు పెట్టుబడులు పెట్టాలన్నా లావాదేవీలు చెయ్యాలన్నా విదేశాలకు వెళ్ళాలనుకున్నా ఇది చాలా అనువైనటువంటి సమయం ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు లభిస్తూ ఉంటాయి అలాగే ఉద్యోగంలో మంచి పొజిషన్ లో ఉన్నటువంటి వారు మరింత పొజిషన్కి వచ్చేటటువంటి ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ ట్రాన్స్ఫర్స్ కానీ పెరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి కనుక ఈ ధనస్సు రాశి వారికి ఈ మాసము అనువైనటువంటి మాసము అని చెప్పుకోవచ్చు ఇంకా వాళ్ళ జీవితంలో మంచి ఫలితాలంటే వివాహం కానటువంటి వారికి వివాహ యోగం కుదిరేటటువంటి అవకాశం ఏర్పడుతుంది సంతానం లేనటువంటి వారికి ఈ మాసంలో శుభవార్త వినేటటువంటి యోగం ఏర్పడుతూ ఉంటుంది చాలా మందికి ధనుస్సు రాశి వారికి సంతానం ఆలస్యం అవుతూ ఉంటుంది కానీ ఈ మాసంలో తప్పకుండా శుభవార్తలు వినేటటువంటి యోగం ఏర్పడుతూ ఉంటుంది కుటుంబంలో చిక్కులు చికాకుల నుంచి బయటపడేటటువంటి యోగం ఏర్పడుతూ ఉంటుంది కనుక ఈ మాసంలో ధనుస్సు రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది అని చెప్పుకోవచ్చు చాలా చాలామంది మహర్జాతకం అంటే ఏదో ఆలోచిస్తూ ఊహల్లో బతకండి మహర్జాతకము మీన్స్ కష్టపడేటటువంటి తత్వం అలవాటు అవుతుంది డబ్బులు దాచుకునేటటువంటి పరిస్థితులు బాగుంటూ ఉంటాయి పెద్దవాళ్ళ సలహాలు సూచనలు పాటిస్తూ ఉంటారు ఇన్ని రోజులు ఒక మాయలో ఒక దిగ్బంధంలో ఉంటారు ఆ మాయంతా ఆ మబ్బులన్నీ విడిపోయేటటువంటి సూచనలు ఈ మాసంలో మీకు ఏర్పడతాయి కాబట్టి దానినే మహర్జాతకం అంటారు పూర్వజన్మ పుణ్యము చేత పూర్వజన్మ కర్మ చేత కొంతవరకు మీకు శుభయోగాలు మీకు సహకరించేటటువంటి వాళ్ళు చాలామంది మీ జీవితంలో వచ్చేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి మంచి స్నేహం ఏర్పడుతూ ఉంటుంది మంచి మంచి సదావకాశాలు వచ్చేటటువంటి యోగం ఏర్పడుతుంది కాబట్టి ధనుస్సు రాశి వారికి మహర్జాతకము అని అన్నాను స్పెషల్లీ ఏంటంటే ధనుస్సు రాశి వారు చాలా ముక్కుసూటి మనుషులుగా ఉంటూ ఉంటారు వాళ్ళు అనుకున్నది ఏదైనా కూడా ముఖం మీద చెప్పేస్తూ ఉంటారు ధైర్య సాహసాలతో కూడుకున్నటువంటి వారు అని చెప్పుకోవచ్చు మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు మంచి ఫిలాసఫర్ మంచి నీతి వాక్యాలు చెప్పడానికి ముందుండేటటువంటి వారు మంచైనా చెరైనా ఏదైనా ముఖం మీద చెప్పేటటువంటి వారిలో ధనుస్సు రాసి వారు ఒకరు అని చెప్పుకోవచ్చు వీళ్ళు అనుకున్నటువంటి పనులన్నీ కూడా ఈ మాసంలో తప్పకుండా కంప్లీట్ చేసుకుంటూ ఉంటారు కోర్టు వ్యవహారాదులు గాని పోలీస్ స్టేషన్ వ్యవహారాదులు గాని చిక్కులు చికాకులు సమస్యలు ఏ ఉన్నా కూడా ఈ మాసంలో చక్కగా పరిష్కరించుకునేటటువంటి అనువైనటువంటి సమయంగా చెప్పబడుతున్నటువంటి మాసం కనుక ఈ మాసంలో వాళ్లకు అదృష్ట యోగం ఉంది పట్టిందల్లా బంగారం అవుతుంది కోటీశ్వరులు కావడానికి ఈ మాసం వాళ్లకు అనుకూలమైనటువంటి మాసము అంటే వాళ్ళు ఏవైతే ఇన్ని రోజులు ఇబ్బందులు పడుతున్నారో ఆర్థిక పరంగా కావచ్చు శారీరక పరంగా కావచ్చు కుటుంబ పరంగా కావచ్చు వాటన్నిటిని చిక్కుముడలను పూర్తిగా తొలగించుకునేటటువంటి అదృష్ట యోగమైనటువంటి మాసం ఈ మాసము కనుక ఈ మాసంలో వాళ్లకు శుభయోగాలు శుభ ఫలితాలు ఉన్నాయి చాలా మంది కోట్ల కోట్లు సంపాదిస్తారు అని అంటూ ఉంటాము దానికి అర్థం ఏంటి అని అంటే కోట్ల కోట్లు అని అంటే కనుక డబ్బు అనేటటువంటిది కాదు మీరు సంపాదించే దానికంటే ఇంకాస్త ఎక్కువగా సంపాదించేటటువంటి అవకాశం చాలామంది ఏమంటారు మేము కోట్లు సంపాదించేది ఉంటే మా దగ్గర ఉంటే మీ దగ్గరకు ఎందుకు వస్తామయ్యా అని చెప్పి చాలామంది పరిహాసం చేస్తూ ఉంటారు కోట్లు అంటే డబ్బులనే కాదు ఆరోగ్య సమస్యలున్నా చిక్కులున్నా చికాకులున్నా వాటి నుంచి బయటపడుతూ ఉంటారు పదివేలు సంపాదించేటటువంటి వాడు నెలకు యాభై వేలు సంపాదించేటటువంటి అర్హత కలుగుతుంది అని అర్థం చేసుకోవాలి అది దానికి అర్థం కనుక ఇలాంటి విధానాలు ఇలాంటి అవకాశాలు ధనుసు రాశి వారికి ఏర్పడుతూ ఉంటాయి అలాగే రాజకీయ నాయకులకు కూడా మంచి భవిష్యత్ అంటే ఏదైనా మంచి పదవి పదవులు రావడము ప్రజల యొక్క మన్ననలు పొందడము రాబోయేటటువంటి సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి అలాగే ఇంకా కొన్ని ఎలక్షన్స్ ఉంటూ ఉన్నాయి అలాంటి వారికి కూడా ఎవరైతే దాంట్లో క్యాండిడేట్స్ నిలబడదామనుకుంటారో అలాగ మంచి యోగం ఇప్పుడు ప్రారంభమవుతుంది కాబట్టి శుభయోగాలు చేకూరేటటువంటి అవకాశాలు కనిపి ఓకే విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటే అందరికీ ఇలాగే ఉండడం లేదు కొంతమందికి చెడు ప్రభావం కూడా ఉండొచ్చు కదా మరి వాళ్ళు దీని నుంచి అలా తప్పించుకోవాలి గ్రహణం ఇంపాక్ట్ తో అయితే ఈ యొక్క గ్రహణం ఇంపాక్ట్ ఎంతో కొంత ఉంటుంది కాబట్టి ధనుస్సు రాశి వారు వీలైతే గనక నేను ఈ గ్రహణ సమయంలో రాత్రి ఎనిమిది గంటలకు పూజ ప్రారంభం అవుతుంది కాబట్టి వీలైతే గనక నేను చేసేటటువంటి అరిష్ట తంత్ర యాగంలో వచ్చి పాల్గొనండి తద్వారా మీకు శుభం లాభం కలుగుతుంది వచ్చిన ప్రతి ఒక్కరికి యంత్ర ప్రసాదం ఇస్తాను అలాగే ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహమైనటువంటి ఒక రక్షణ కూడా మీకు అందజేస్తాను కనుక ఆ రక్షణ తీసుకోండి చక్కగా ఆ యంత్రాన్ని మీ పర్సులో పెట్టుకోండి తద్వారా మీకు శుభం లాభం కలుగుతుంది ఒకవేళ రానటువంటి వారు ఎవరైనా ఉన్నారయ్యో నేను గ్రహణం అయిపోయిన తర్వాత చూశానే అని చెప్పి బాధపడాల్సిన పని లేదు ఆ రక్షలు ఆ యంత్రాలు ఎప్పటికీ మూడు వందల అరవై ఐదు రోజులు నా దగ్గర ఉంటాయి కనుక ఎవరైనా తర్వాత చూసినా సరే ఆ యొక్క యంత్రము రక్ష మీరు ఆర్డర్ చేసుకునే ప్రయత్నం చేయండి అవి ప్రతి ఒక్కరికి మేము ఇంటికి మీకు పార్సల్ చేసి పంపిస్తాం కనుక అవి పూజలో పెట్టి మీకు ఇస్తాం కనుక దానివల్ల కొంతవరకు నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గించుకునేటటువంటి అవకాశాలు ఉంటాయండి కొన్ని నక్షత్రాల వాళ్ళకి కొన్ని రాసుల వారికి ఈ గ్రహణం చెడుగా ఉంటే కొన్ని రాసుల వారికి కొన్ని నక్షత్రాల వారికి పాజిటివ్నెస్ ఎక్కువగా ఉంటుంది శుభాలు చేకూరేటటువంటి అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి ఎందుకంటే కొందరికి నష్టమయ్యేటటువంటిది మరి కొందరికి లాభం చేకూరుస్తూ ఉంటుంది ఒక రోగికి నష్టము డాక్టర్లకు ఫీజు కట్టాలి అదే డాక్టర్కి లాభం ఫీజులు వస్తున్నాయి కాబట్టి అలాగే ఇక్కడ కొంత నష్టము కొంతమందికి లాభాన్ని చేకూరుస్తుంది కాబట్టి దీంట్లో శుభ అశుభ ఫలితాలు ప్రతి ఒక్క మానవాళికి ఏర్పడుతూ ఉంటాయి ముఖ్యంగా ఈ గ్రహణ సమయాలలో పట్టు విడుపు స్నానాలు గర్భిణీ స్త్రీలు పాటించేటటువంటి నియమాలు ప్రధానంగా ఉండి తీరాలి ఎందుకంటే ఇది సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణము ఈ చంద్రగ్రహణం అనేటటువంటిది ఆద్యంత పుణ్యకాలము అని దీనికి పేరు అంటే పుణ్యకాలము అన్నదానికి అర్థం ఏంటి అంటే ఈ గ్రహణ సమయంలో జప తప హోమాలు ఎవరైతే ఆచరిస్తారో వాళ్లకు దీని యొక్క రేడియేషన్ అంటే నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గేటటువంటి అవకాశాలు చాలా మట్టుకు ఉంటాయి ఇది కుంభరాశిలో ఏర్పడుతుంది కాబట్టి ఈ కుంభరాశి వారు ఈ గ్రహణాన్ని అస్సలు చూడకూడదు అందులోని శతభిష నక్షత్ర జాతకులు ఈ గ్రహణాన్ని చూడకూడదు మళ్ళీ ఈ ఏ రాశుల వారంటే మేష వృషభ మిథున రాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు ముఖ్యంగా ఏ రాశులు కుంభ మేష వృషభ మిథున నాలుగు రాసుల వారు చూడకూడదు శతభిషా నక్షత్రము పూర్వాభాద్ర నక్షత్రము ఈ రాసుల వారు కూడా చూడకు ఈ నక్షత్రాల వారు కూడా చూడకూడదు ఎందుకంటే శతభ శతభిషా నక్షత్రంలో ప్రారంభమై పూర్వాభాద్ర నక్షత్రంలో ఎండ్ అయిపోతుంది కాబట్టి ఈ రెండు నక్షత్రాల వారు కూడా ఈ గ్రహణాన్ని చూడకూడదు ఇది శాస్త్రం అండి ఓకే సో కొన్ని రాసుల వాళ్ళకి ఇబ్బందికరమైన మాట్లాడుకున్నాము వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే ముఖ్యంగా ఏ పనులు అవాయిడ్ చేయాలంటారు అయితే ఈ ఎవరైతే ఈ నక్షత్రాలు శతభిషా నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం ఎవరికైతే ఏర్పడుతుందో ఎవరైతే ఆ జాతకులు ఉన్నారో తప్పకుండా ఆ యొక్క గ్రహణ సమయం అంటే రాత్రి ఎనిమిది గంటలకు మా యొక్క ఆశ్రమంలో మా యొక్క ఆలయంలో అరిష్ట నివారణ తంత్ర యాగం ప్రారంభమవుతుంది మీరు ఎవరైనా శతభిషా నక్షత్రం వారు పూర్వాభాద నక్షత్రం వారు ఉంటే గనక రండి ఈ యొక్క పూజలు చేసుకోండి గ్రహణ సమయంలో చేసేటటువంటి తాంత్రిక విధానాల పూజలు కొన్ని ఉంటాయి అవి వచ్చి చేయించుకోండి అలాగే రాసులలోకి వస్తే గనక కుంభరాశి వారు తప్పకుండా ఆచరణ చేసుకోవాలి మేష వృషభ మిథున రాశి వారు తప్పకుండా మా యొక్క ఆలయానికి వచ్చి ఈ పూజలలో పాల్గొని ఎందుకంటే గ్రహణం యొక్క ఎఫెక్ట్ రేడియేషన్ నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఈ నక్షత్రాల మీద ఈ రాసుల మీద ప్రభావం చూపిస్తుంది ఇక ఈ రాసుల వారికి నెగిటివ్ ఇంపాక్ట్ ఇక పాజిటివ్ ఇంపాక్ట్ ఉన్నటువంటి రాసుల్లో ముఖ్యంగా నాలుగు రాసులు ఉన్నాయండి ఒకటి కన్యా రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది ఈ గ్రహణ యొక్క ఎఫెక్ట్ వల్ల అలాగే ధనస్సు రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది మీన రాశి వారికి మహర్జాతకం పట్టబోతుంది అందులోనూ సింహరాశి వారికి ఈ నాలుగు రాసుల వారికి ఈ గ్రహణ సమయం వల్ల మహర్జాతకం పట్టబోతుంది ఓవరాల్ గా ధనుస పరిస్థితి ఈ సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు ధన్యవాదాలు